చూపించేటటువంటి బాధ్యత
ఆరు ఏడు ఆరు ఏడు మంది పేర్లు ఉన్నాయి నా లిస్టులో.
స్వామి. ఆ డీటెయిల్స్ తీసుకొని రావాలి స్వామి.
స్వామీజీ, వాళ్ళు ఏడు ఆరు ఏడు మంది పేర్లు ఉన్నారు.
మీరు ఇప్పుడు మీరు చెప్పేది ఏదైనా ఆలోపంగా
ఆ పేర్లు వాళ్ళు ఇచ్చారు.
నాకు ఐడియా ఉందిలేండి.
నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఇచ్చారు.
డీటెయిల్స్ ఉంటే
ధన్యవాదాలు.
స్వామి పేరు చెప్పండి. స్లోగన్స్.
మీ యొక్క హిందూ మహాసభ దక్షిణ భారతదేశ ఆర్గనైజ్ సెక్రటరీ మీ భారతానంద మహారాజ్ ప్రేమాశలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే ఈ యొక్క ఆధ్యాత్మిక క్షేత్రం అని మనం అందరం కూడా భావిస్తున్నటువంటి తరుణంలో, ఇటువంటి ఆధ్యాత్మిక క్షేత్రం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో ఈవేళ ఏవైతే ప్రభుత్వ ఉద్యోగుల్లో కొంతమంది పని కట్టుకొని ఏదైతే ఈవేళ ఆధ్యాత్మిక కేంద్రంగా ఈవేళ శ్రీ ఆదివారాహి శక్తిపీఠం అమ్మవారి యొక్క పీఠం ఏదైతే ఉందో మన యొక్క తిరుచానూరులో, ఈ యొక్క పీఠం పైన దాడులు వాళ్ళ యొక్క నచ్చే రీతిలో చేయడమే పాటు కరెంటు కూడా ఇవ్వడానికి కూడా వాళ్ళు ముందుకు రావట్లేదు. అంటే ఈవేళ వాళ్ళు ఏదైతే ఉద్యోగస్తులు ఉద్యోగస్తుల్లా కాకుండా, అధికారులు అధికారుల్లా కాకుండా వాళ్ళు ఏంటంటే ఒక పాలేరు పని చేసేటటువంటి వ్యక్తులు ఎలాగైతే ఉంటారో ఒక పాలేరు పని చేస్తున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఈవేళ మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చాం, మా ఆశ్రమాలు మా పీఠాలు వదులుకొని మాకేం పని పోట్లేక రాలేదు. ఇప్పుడు మీకు ఒకవేళ భూ వివాదం ఉంటే అది కోర్టుకెళ్ళి చూసుకుంటారు. భూ వివాదం అయినంత వరకు గుడి జోలికి రావడానికి మీకేం హక్కు ఉందని అసలు అసలు మీరు వారాహి అమ్మవారి యొక్క జోలికి వస్తున్నారు, మీరు ఆ యొక్క గుడి నడుపుతున్నటువంటి ఆ యొక్క రుద్రస్వామీజీ యొక్క జోలికి వస్తున్నారు మీరు అనుకుంటున్నారు. ఎవరైతే మీ ఉద్యోగాలు మీరు కాపాడుకోవాలి, చక్రంగా చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను, మీ ఉద్యోగాలకు మీరు న్యాయం చేయండి. అంతేగాని ఎవరో చెప్పిన మాటలు విని మీ యొక్క చెవులు పెడదవులు పెట్టి మీ యొక్క ఉద్యోగానికి ఉత్సాహం పడి అతీతమైనటువంటి కార్యకలాపాలు చేస్తే ఖచ్చితంగా వారాహి మాత యొక్క విశ్వరూపం ఎలాగుంటుందో ఈ యొక్క భారతానంద మహారాజు యొక్క సైన్యం మీకు చూపిస్తుంది. ఎందుకంటే అసలు ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి అంత భక్తులు వస్తూ ఉంటున్నప్పుడు అంత చక్కగా దర్శనాలు జరుగుతున్నాయి. మీరు కరెంట్ ఇవ్వకపోయినా కూడా జనరేటర్ మీద రోజుకి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి మేము భక్తులకు దర్శనాలు ఇస్తున్నామే. అక్కడ ఏం దందా జరగట్లేదే, లేకపోతే అక్కడ ఏమైనా చీటింగ్ జరగట్లేదే? చీటింగ్ అని దందా కానీ జరిగితే నువ్వు ప్రూవ్ చేయి. స్వామీజీల మీద తప్పుడు ప్రచారాలు చేయడం, నీకు పని పాటి లేకపోతే రండి అయ్యా మా ఆశ్రమాల్లో సేవా కార్యక్రమాలు చేయిస్తాం, మాలాంటి వాళ్ళని సేవ చేస్తున్నాం, అన్నీ విడిచిపెట్టి మీకేం మీకేం ఉండబుద్ధి కావట్లేదు. వచ్చిన ఉద్యోగాన్ని చక్కగా నిర్వర్తించుకోవచ్చు కదా.
కాబట్టి ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని ఇంకొకసారిగా ఆశ్రమానికి వస్తే, మేము ఈరోజు ప్రెస్ క్లబ్తో మేము ముగించలేదు, ఆశ్రమంలో అన్నీ చూసే ఇక్కడికి వచ్చాం. కాబట్టి రేపు సోమవారం కలెక్టర్ గారికి అదేవిధంగా ఎస్పీ గారిని కూడా కలుస్తున్నాం. అది అయిపోయిన వెంటనే ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఇది హిందుత్వానికి అనుకూలమైనటువంటి ప్రభుత్వం అని మనం అనుకుంటున్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ముఖ్యమైనటువంటి లీడర్స్ని, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఖచ్చితంగా కలుస్తాము. ఇది ఆల్రెడీ మాకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. కావాలని పని కొట్టుకొని మీరు పని పాటు లేని వాళ్ళలాగా మీరు ఈ విధంగా చేయడం ఇది కరెక్ట్ కాదు. మీరు ఎవరితో ఒక వ్యక్తితో మీరు పోరాటం చేస్తున్నారు, మీరు భ్రమపడుతున్నారు. అమ్మవారి జోలికి వస్తున్నారు. అమ్మవారి జోలికి వస్తే వారాహి యొక్క విశ్వరూపం ఎలా ఉంటుందో మీకు త్వరలో అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మీకు పిల్లలు ఉన్నారు, మీ పిల్లలకి మీ కర్మ అంటుకోకుండా ఉండాలంటే మీ యొక్క పని మీరు చేసుకోండి. ఇలా చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. కాబట్టి జై వారాహి, జై వారాహి, జై వారాహి. మా వారాహి పీఠానికి దయచేసి అధికారులు ఎవరు రావద్దు, రావద్దు. మా యొక్క వారాహి పీఠానికి అధికారులు ఎవరు రావద్దు. మా వారాహి శక్తి పీఠానికి అధికారులు ఎవరు రావద్దు. మా వారాహి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సానుకూలంగా స్పందిస్తారు. ఆల్రెడీ నేను చెరువుల పరిరక్షణ మీద నేను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన యొక్క స్పందన మీద కొన్ని జిల్లాల్లో చెరువులకు బౌండరీలు ఎలాగైతే వేస్తున్నారో ఆధ్యాత్మికంగా ఆయనే ప్రకటించారు. ఏంటి, మా యొక్క వారాహి అమ్మవారి యొక్క పీఠాన్ని కాపాడుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారు మా ఖచ్చితంగా మాకు సానుకూలంగా ఉంటారని మేము ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాం.
స్వామి, మీ పేరు చెప్పండి స్వామి.
నా పేరు భారతానంద మహారాజ్, హిందూ మహాసభ దక్షిణ భారతదేశ ఆర్గనైజర్ సెక్రటరీ. మాది ఓం భారత్ శక్తిపీఠం వ్యవస్థాపకుల్ని విశాఖపట్నం. గారు ఇచ్చినటువంటి పర్మిషన్స్ అన్నీ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇందాక గత చెప్పాను. కాబట్టి అన్నీ ఉంటుంది, కానీ పని కట్టుకొని చేస్తున్నటువంటి పని
కలెక్టర్ పర్మిషన్ కలెక్టర్ పర్మిషన్ ఇస్తే కరెంట్ వాళ్ళు ఎందుకు చేయకుండా పోతారు?
సార్. అదే కదా చెప్తున్నా. ఇప్పుడు మేము అంతవరకు రావడానికి కారణం కూడా అదే కదా, దానికోసమే కదా వచ్చేది.
మీరేమో కలెక్టర్ గారు ఇచ్చారని చెప్తారు, ఆయన ఎవిడెన్స్.
నువ్వు నలభై ఐదు లక్షలు మాకు ఇచ్చినావా?
లేదే, ఏమి?
మళ్ళా నువ్వు రాసుకొని మళ్ళా తిరిగి మా వాళ్ళు సంతకం పెట్టకపోతే మళ్ళా నువ్వు డబ్బు సంబంధం లేనట్టుగా మళ్ళా తిరిగి కాగితం రాయించినాడు కదా.
అవును.
అది వాళ్ళు డౌట్ వచ్చి నన్ను తిడతా ఉన్నారు, దానివల్ల అడుగుతా ఉన్నా.
దేనికి?
అదే
వాళ్ళు అనుమానాలు పెట్టుకొని నాతో మాట్లాడితే కుదరదు నాకు.
ఆ నీకు చెప్తానా నేను సీక్రెట్ గా, వాళ్ళు ఆడేమన్నా ఉన్నారు.
నేను చెప్పేదేనండి, నేను నీతి తప్పినవాడిని కాదు, మాట తప్పేవాడిని కాదు.
ఆ
ఇప్పుడు నేను కూడా మీకు కాగితాలు ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తానంటే నన్ను నమ్మి కొంతమంది డబ్బులు పెట్టేస్తున్నారు.
ఆ
అర్థమైందా? వాళ్ళందరినీ సర్దిద్దుకొని నచ్చ చెప్పుకునే దానికి నేను టైం తీసుకుంటా అన్నాను.
నువ్వు అటు నువ్వు
లేదంటే నువ్వు వచ్చి అడిగినప్పుడు నేను సంతకం పెట్టలేకుండా కాదు, అర్థం చేసుకో.
సరే,
ఆ,
వాళ్ళు మాట్లాడే చెప్తాను. సరే, ఒకటి. రెండవది,
ఆ, వాళ్ళ మరి నేను నే- నేను నువ్వు ఉండలేవు.
ఆ చెప్తా నీకు మాట, నువ్వు విను రెండు మాటలు.
ఆ.
సరే, ఇప్పుడు.